ఎక్కడా వీడు? ఓ కూలర్లా పడుకున్నారా? చల్లగా ఉన్నదా? ఒక్క నిమిషం ఆగురా, నిన్ను బయటికి ఎట్లా రప్పియాలో నాకు తెలుసురా. ఆగు, ఎక్కడా ఇది? ఆ దొరికింది.
కరెంటు పోయింది.
పోయిందారా కరెంటు?
యవ్వా, ఈ కరెంటోడు.
బయటకు రారా, బయటకు
బయట పోయి కూర్చున్నాం.
రా రా రా, కొంచెం బయటికి రారా, కొంచెం కూర్చోరా, అక్కడ కూర్చో. నేనే రాది, నేనే.
ఏంది చిచ్చా నువ్వు?
ఏందిరా?
చుర్రుమన్నా చిచ్చా, చుర్రు అన్నది.
చుర్రన్నదారా చుర్రు. ఇది స్టార్టింగే రా, పిక్చర్ అభి బాకీ రే.
అరే ఏంది చిచ్చా ఈ టార్చర్ నాకు? ప్రశాంతంగా ఉండదా చిచ్చా? ప్రశాంతంగా ఉండదా చెప్పు.
ప్రశాంతంగా కూర్చుంటావారా? నన్ను ఉండనిచ్చినవారా నువ్వు ప్రశాంతంగా? 9 నెలలు రా నన్ను నాగం చేసినవు రా, 9 నెలలు. అమ్మాయి కోసం ఎంత ఏడ్చినా తెలుసారా నేను? ఎన్ని కలలు కన్నారా, పిల్లతో హనీమూన్ పోవాలి అని కలలు కన్నా నేను.
అరే ఒక్క అమ్మాయి సెడి అయిపోతే మొత్తం టార్చర్ చేస్తావా చిచ్చా?
అరే ఇది టార్చర్ కాదురా, పిక్చర్ అభి బాకీయే. వడగాలు వడగాలు వడాలి, వట్టకాయలు మొత్తం ఆగమైతాయి. చూడరా నువ్వు చూడు. అరే నువ్వు బయటికి ఎందుకు వచ్చినావురా అసలు?
కరెంటు పోయింది చిచ్చా, అందుకే బయటికి వచ్చిన.
ఓ కరెంటు పోయిందారా? ఎట్లా పోయింది?
ఎట్లా పోయింది?
రే పిచ్చోడా, అది నేనే రా, నేనే. బ్లాస్ట్ చేసిండ్రా, బ్లాస్ట్.
ఏం చిచ్చా ఈ టార్చర్ నాకు? ఒక్క అమ్మాయి సెడి చేయకపోతే ట్రాన్స్ఫారం బ్లాస్ట్ చేస్తావా చిచ్చా?
బూమ్.
నిన్ను చూసుకుంటా చిచ్చా, నిన్ను చూసుకుంటా.
పోరా పో. పిచ్చా 2.0 summer is back.